శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిదండి కాశీఖండంలో సాక్షి వినాయకుడు అండి. ఈ సాక్షి గణపతిని ప్రతి ఒక్కరూ కూడా కాశీలో దర్శనం చేసినా స్నానం చేసినా సరే ఖచ్చితంగా ఈయన్ని దర్శనం చేసుకుంటేనే ఆ కాశీలో ఉన్న ఫలితం, దర్శనం చేసుకున్నటువంటి ఫలితం మనకి కలుగుతుంది అని చెప్పి చెప్పబడుతోంది. అది ఎందువల్ల వచ్చింది అనేది ఇప్పుడు మనం చూద్దామండి. కాశీఖండంలో వర్ణించబడినట్లుగా ఒకానొక సమయంలో పార్వతీదేవి స్వయంగా మహాశివుడి సన్నిధానంలో గణనాయకుడిని ప్రశంసిస్తూ, ఓ వినాయక, నీ సాక్షిగా ఈ క్షేత్రంలో, కాశీక్షేత్రంలో యజ్ఞం కానీ ప్రతి పూజ కానీ జరుగుతుంది అని చెప్పినప్పుడు ఆ సందర్భంలో గణపతి దేవుడు అక్కడే తన సాక్షి రూపాన్ని ధరించాడని ఒక కథ ప్రసిద్ధిలో ఉంది. ఆ కారణంగా ఆయన సాక్షి గణపతి అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే కాశీక్షేత్రంలో జరిగే ప్రతి యాగము, హోమము, దానము, జపము, పూజ, స్నానము, దర్శన కార్యక్రమాలు ఈ గణపతే సాక్షిగా నిలుపుతాడు అని చెప్పి శాస్త్రోక్త విశ్వాసం కూడా ఉంది. కాశీ విశ్వనాథుడి యొక్క ఆలయం దగ్గరలోనే ఉంటుంది. మనకి వెళ్ళేటువంటి దారిలోనే ఈ సాక్షి గణపతి విగ్రహం ఉంటుంది. చాలామంది చూస్తూ ఉంటారు. యాత్రికులు అందరూ కూడా ఈ విశ్వనాథుడిని దర్శించే ముందు కానీ తర్వాత కానీ ఈ దర్ ఈ గణపతిని దర్శించి నమస్కరించడం తప్పనిసరిగా చేస్తారు. ఎందుకంటే కాశీయాత్ర పూర్తి ఫలితాన్ని ఇచ్చేది ఈ సాక్షి గణపతి దర్శనం మాత్రమే అని చెప్పి కాశీ మహాత్యంలో కూడా పేర్కొనబడింది. ఈ కాశీయాత్ర ఎవరైతే చేస్తారో గంగా స్నానం చేసి విశ్వనాథుడిని దర్శించి వారి యొక్క పుణ్యాన్ని సాక్షి గణపతి దేవుడే లెక్కిస్తాడు అని చెప్పి విశ్వాసం. అందువల్లే కాశీయాత్ర పూర్తయినట్లు గణపతిని దర్శించి సాక్షి స్వరూపంగా ఆయన ముందు నమస్కరించి, కొంతమంది గుంజీలు కూడా ఇష్టంగా కాబట్టి గుంజీలు కూడా తీస్తూ ఉంటారు. అంతేకాకుండానండి మనం ఏం చేసినప్పటికీ కూడా ఈ సాక్షి గణపతిని మాత్రం ప్రతి ఒక్కరూ తప్పకుండా దర్శనం చేసుకోవాలి. ఈయన్ని కనుకను దర్శించకుండా కాశీయాత్ర చేసినట్లయితే నిష్ఫలం, ఎటువంటి ఫలము కూడా లేదు. అందరూ గమనించి తప్పకుండా ఈ యొక్క సాక్షి గణపతి స్వామి వారిని దర్శించి తరించగలరు. అలాగే ఇంకా మనకి ఇక్కడ ఏమిటి విశేషం అంటే ఓం గం గణపతయే నమః, ఓం సాక్షి గణపతయే నమః అంటూ మీరు జపాన్ని చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్రదక్షిణలు చేయండి. మరి తప్పక ఈ వీడియో అందరికీ చేరవేయండి. హరి ఓం దత్సతు. స్వస్తి.